హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు మంచి ప్రాపర్టీ అండి. 3 మామిడి చెట్లు ఉన్నాయి ఇందులో. మీకు రైతుల దగ్గర నుండే వ్యవసాయ భూములు కావాలనుకుంటే మన ఛానల్ని Subscribe చేసుకోండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీస్ మాత్రమే మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తామండి. ఈ సైట్ వచ్చేసి విలేజ్కి జస్ట్ 300 మీటర్ల దూరంలో ఉంటుంది. హైవేకి కూడా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. విలేజ్కి
Audio Jungle.
Site 2 ఎకరాల 12 గుంటలండి. మామిడి చెట్లతోటి పొలము, ఒక బావి ఉంటుంది. విలేజ్కి జస్ట్ 300 మీటర్ల దూరంలో ఉంటుంది. మనకి రోడ్ ఫేసింగ్ దాదాపు 300-400 ఫీట్లు ఉంటుంది. అదంతా రోడ్ ఫేసింగ్, అది కూడా చూపిస్తాం మీకు. 3 మామిడి చెట్లు వస్తాయి. మనకు జనగాం హుస్నాబాద్ హైవే నుంచి ఒక 2 కిలోమీటర్లన్నర ఏమో వస్తుంది లోపలికి. ఇలా పోయి కొంచెం అటు తిరిగింది, మొత్తం పొలమే, వాటర్ ఏరియా ఇది. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 18-17 కిలోమీటర్ దూరం ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇక్కడ. ఒక మంచి ఒక పొలం దగ్గరకు వచ్చిన ఫీలింగు చాలా బాగుంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇదంతా రోడ్ ఫేసింగ్. దాదాపుగా ఒక 500 ఫీట్లకు ఎక్కువనే ఉంటుంది రోడ్ ఫేసింగ్. ఇవన్నీ చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది. ఇక్కడ నుండి స్టార్ట్, ఇదంతా రోడ్ ఫేసింగ్. విలేజ్ కనబడుతుంది చూడండి, ఇండ్లు అవి వైట్ వైట్, మొత్తం వాటర్ ఏరియా ఇటు సైడ్. మనకు సైట్ ఈ నుంచి స్టార్ట్ ఇట్లా. చాలా బాగుంది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. మంచి వాటర్ ఏరియాలో ఉంది. ఎర్ర నేలలు, ఇక చూడండి ఎర్ర నేలలు ఇవి ఎట్లా ఉన్నాయో. ఇది బాయ్, ఈ చెట్లు ఉన్నది బాయ్, ఇది బాయ్. ఇది ఈ బాయిది మోటార్, ఇది స్టార్టర్. ఇక్కడ మొత్తం స్క్వేర్ లాగా ఉంటుంది. ఈ నుంచి అటు కొంచెం పెరిగింది అన్నట్టు. ఈ నుంచి అటు కొంచెం పెరిగింది. ఇట్లా స్ట్రేట్గా కన్నీళ్ళు ఉన్నాయి కదా, అట్లా మొత్తం ఇక్కడ మొత్తం స్క్వేర్ లాగా ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు. ఈ పొలం ఎక్కడ వరకు దున్నిలో అక్కడ వరకు మొత్తం రోడ్ ఫేసింగే అక్కడ వరకు. ఈ ముక్క పెరిగింది అన్నట్టు. ఈ ముక్క పెరిగింది. 3 మామిడి చెట్లు ఉంటాయి ఆడ. ఇది బాయ్, ఇది మట్టిగడ్డ బాయ్. ఇది క్లీన్ చేసుకుంటే ఇది నీట్గా కనబడుతుంది.